మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam TV. నా పేరు వలి. లావణ్య వల్ల మేము చాలా నష్టపోయాం, లావణ్య డ్రగ్ అడిక్ట్ చేసింది మమ్మల్ని అని చెప్పి సో నిన్న మనం టీవీ ఇంటర్వ్యూలోనే, నా ఇంటర్వ్యూలోనే సో ప్రీతి అలాగే ఉదయ్ లావణ్యకు సంబంధించిన సమాచారం ఇచ్చారు. ఇది జరిగిన కొద్ది గంటలకే లావణ్య నుంచి మాకు బెదిరింపు కాల్స్ వస్తున్నాయి, మాకు రక్షణ కావాలని చెప్పి నార్సింగి పిఎస్కు వచ్చి ఇప్పుడు కేసు ఫైల్ చేస్తున్నారు. ఒక కంప్లైంట్ ఇవ్వడానికి నార్సింగి పిఎస్కు వచ్చారు. ప్రస్తుతం నాతో పాటు ప్రీతి అలాగే ఉదయ్ ఇద్దరు ఉన్నారు. సో ప్రీతి, ఏంటి, ఎలాంటి థ్రెటనింగ్ కాల్స్ వచ్చి మీకు వచ్చాయి?
సో నా ఫ్రెండ్స్ నంబర్స్ తనకు ఎలా వస్తున్నాయో నాకు తెలీదు. నా ఫ్రెండ్స్ నంబర్స్ అన్ని తీసుకొని నా ఫ్రెండ్స్ అందరికీ కాల్ చేసి, ఇలా మేము ఎస్ఓటి నుంచి కాల్ చేస్తున్నాము, మీ వీడియోస్ ఉన్నాయి మా దగ్గర, అవన్నీ బయట పెడతాము, ప్రీతి అసలే ప్రీతి గురించి చెప్పండి అది ఇది అంటే, తను మంచి అమ్మాయి అని వాళ్ళు చెప్తున్నా కూడా వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళతో ఏదేదో చెప్పించుకోవడం, అండ్ ఇలా అందరికీ నా సర్కిల్ అందరికీ కాల్స్ చేయడం, ఇలా బెదిరిస్తుంది అనమాట నన్ను to come back out of, అంటే నన్ను మెంటల్గా డౌన్ చేస్తుంది అనమాట.
అంటే ఫ్రెండ్స్ కాల్ చేసి ఏం చెప్తున్నారు?
ఫ్రెండ్స్కి కాల్ చేసి ఇదే, అసలు నీకు ప్రీతి తెలుసా, మేము ఫస్ట్ కాల్ చేసి లావణ్య అని మాట్లాడట్లే, ఎస్ఓటి నుంచి మాట్లాడుతున్నారు ఎవరో. ఎస్ఓటి నుంచి మేము కాల్ చేస్తున్నాము, మీకు ప్రీతి ఎలా తెలుసు అని వాళ్ళు అలా అడుగుతున్నారు. మీ వీడియోస్ ఉన్నాయి మా దగ్గర, మా ఫ్రెండ్స్తో.
ఓకే, అంటే ఏ వీడియోస్ ఏంటి అటు నుంచి ఏమన్నా అడిగే ప్రయత్నం చేశారా?
ఇప్పుడు ఒక అమ్మాయికి కాల్ చేశారు. ఆ అమ్మాయిని నేను అంత అన్నీ అడగలేను కదా, నేను ఉన్న సిచ్యువేషన్లో కూడా I'm not, ఎంతమంది కన్నా నేను కాల్ చేసి ఎలాంటి వీడియోస్ ఉన్నాయని చెప్పి అడగను.
ఓకే, పిఎస్కి వచ్చారు ఉదయ్. సో ఏమైనా కంప్లైంట్ ఇస్తున్నారు లావణ్య మీద?
అదే అండి, ఆ ప్రీతికి తన వల్ల లైఫ్ థ్రెట్ ఉంది. తను ఇందాక కూడా ఇంటర్వ్యూలో చాలా పెద్ద పెద్దగా అరుచుకుంటా, మా మీద గొడవలు చేసుకుంటా, మీరు అలా చేశారు, మీరు ఇలా చేశారు. మేము చేసిందేం లేదండి. తన వల్ల బాధితులమయ్యా మేము. తన వల్ల మాకు చాలా ఇబ్బందులు వచ్చినాయి. ఒక్కటి కాదు, రెండు కాదు, గత 3 సంవత్సరాలుగా ప్రతిరోజు ప్రతిరోజు ఆమె వల్ల మాకు ఇబ్బందులు జరిగినాయి. అండ్ ఇప్పుడు ఈ నెంబర్ నుంచి కూడా ఈ సబ్ ఎవరో పర్సన్, సీఎంఓ ఏపీ సెక్రటేరియట్ నాడు నేడు లైజనింగ్ కుమార్ కే డిండి అంట. ఈ పర్సన్ ప్రీతి వాళ్ళ ఫ్రెండ్కి కాల్ చేసి, మేము ఎస్ఓటి నుంచి ఫోన్ చేస్తున్నాము, నీ వీడియోలన్నీ నా దగ్గర ఉన్నాయి, ప్రీతి గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా నాకు చెప్పాలి, చెప్పకపోయారంటే మీకు బాగోదు అని చెప్పి ఫోన్ చేసి బెదిరించారంటండి. ఆ వాయిస్ రికార్డ్ కూడా నా దగ్గర ఉంది. ఇప్పుడు ఇవన్నీ తీసుకొని మేము పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాము అండ్ కంప్లైంట్ ఇస్తున్నాము. తనని సేఫ్ ప్రొటెక్ట్ చేయాలండి, పోలీసులు అయినా సరే ప్రొటెక్ట్ చేయాలి. మేము ఇలాగే మీడియాలోకి వచ్చాము, మాట్లాడాము నిన్న. దానివల్ల ఇంకా మాకు చాలా ఇష్యూస్ వచ్చినాయి, చాలా ఫేస్ చేసాం మేము.
అండ్ ఇప్పుడు ఏం చేస్తున్నారంటే సేమ్ ఇప్పుడు నా పర్సనల్ లైఫ్లో జరిగినవన్నీ తీసుకొచ్చి బయట పెడితే అది ఎంతవరకు కరెక్ట్ అండి? నేను ఫేస్ చేశాను తన వల్ల, నేను ఒక బాధితురాలుగా నేను బయటకు వస్తున్నాను. నేను తన లవ్ అఫైర్స్ అవన్నీ మాట్లాడట్లేదు, నేను తన వల్ల అనుభవించాను. సాయి కానీ వీళ్ళందరూ కానీ అనుభవించారు. నేను ఉన్నాను సాయికి జరిగినప్పుడు, సాయితో పాటు నన్ను కూడా హింసించింది కాబట్టి నేను సాయి గురించి చెప్పాల్సి వచ్చింది తప్ప ఇంకా నేను తన లైఫ్లో చాలా ఉన్నాయండి, తనకు చాలా మంది బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారు, చాలా ఫ్రెండ్స్ ఉన్నారు. నేను ఇప్పుడు ఆ ఫ్రెండ్స్ పేర్లు కానీ వాళ్ళ గురించి కానీ నేను తీయలేదు కదండి. తను నాకు ఎలా టార్చర్ చేసింది, నాకు ఎలా పరిచయం అయింది, సాయితో ఉన్నప్పుడు నేను తనతో కలిసి ఉండడం జరిగింది, అందుకే నేను ఇవన్నీ బయట పెట్టడం జరిగింది తప్ప నాకు ఇంకా ఏ ఉద్దేశం లేదండి.
అయితే మీ ఇంటర్వ్యూ చూసిన తర్వాత లావణ్య కొంత సమాచారం మీకు సంబంధించి కూడా ఇస్తుంది. సో తనేమో లావణ్య ఏమంటారంటే, నాకు పరిచయం కాకముందు నుంచే డ్రగ్స్తో ప్రీతికి సంబంధం ఉంది. సో ఎవరో అక్షయ్ పేరు కూడా తీసుకొస్తూ ఉన్నారు. సో అతని నుంచి డ్రగ్స్ తీసుకునేది, డ్రగ్స్ పెడ్లింగ్ కూడా చేశారని చెప్పి ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఏమంటారు?
నా జీవితంలో అలాంటివి ఎప్పుడూ జరగలేదు. నేను నా కళ్ళారా కూడా ఎప్పుడు చూడలేదండి, ఫస్ట్ థింగ్. అండ్ తను వచ్చాకే నా లైఫ్లోకి ఇవన్నీ వచ్చాయండి, దానికి ముందు నా లైఫ్లో ఇవేవి లేకుండా. And there are something personals about me which I don't want to discuss, okay?
Okay okay. So కొన్ని ఇతర విషయాలు కూడా, అంటే మీరు ఇంటర్వ్యూ ఇచ్చిన తర్వాత ఆమె గురించి నెగిటివ్గా మాట్లాడిన తర్వాత మీ పాత విషయాలు, మీ పాస్ట్లో ఉన్న విషయాలు కూడా మీడియాకి సమాచారం ఇస్తున్నారు లావణ్య. ఏంటంటే మీకు ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది, ఒకరితో ఉన్నారు, అది కొనసాగుతుండగానే మీరు ఉదయ్తో కూడా ఉన్నారని చెప్పి ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు.
సో యాక్చువల్గా ఏంటంటే అండి, అబ్బాయి ఇప్పుడు చనిపోయాడు, మొన్ననే ఒక 1 మంత్ అవుతుందండి అబ్బాయి చనిపోయి. నాకు అతనికి డివోర్స్ అయిపోయాకనే నాకు ఉదయ్ పరిచయం అయ్యాడు. I have all those evidences అండి, ఓకే? నేను ఊరికే ఏం చెప్పట్లే. నేను అతని ఇంట్లో నుంచి నేను బయటకు వచ్చేసాను, ఓకే? డివోర్స్ సర్టిఫికేట్ అంటారా, మేము లీగల్గా మ్యారేజ్ చేసుకోలేదండి, ఓకేనా? మేము గుడిలో తాళి కట్టుకున్నాం, మాకు లీగల్గా మ్యారేజ్ సర్టిఫికేట్ లేదు. అండ్ మేము కలిసి కూడా చాలా రోజులు లేకుండే. నేను అది మా ఇంట్లో వాళ్ళని కాదని చెప్పి చేసుకున్న పెళ్ళది. అండ్ నేను సఫర్ అయ్యా, మా ఫ్యామిలీ సఫర్ అయింది, వాళ్ళ ఫ్యామిలీ సఫర్ అయింది. ఇలా చాలా సఫర్ అవ్వడం వల్ల నేను ఇంత చిన్న ఏజ్కి ఇవన్నీ సఫర్ తీసుకోలేక నేను వాళ్ళ ఇంట్లో నుంచి బయటకు వచ్చేసి మా ఇంటికి వెళ్ళానండి, ఓకే?
ఓకే
అప్పటి నుంచి ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్తో నేను వికాస్ విడిపోవడం జరిగింది.
ఓకే
సో నేను వికాస్ విడిపోయాక మాకు మళ్ళీ ఇప్పుడు మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకొని, మళ్ళీ ఇప్పుడు కొత్త మాకు పెళ్ళైందని చెప్పి ఒక సర్టిఫికేట్ తీసుకొని, మళ్ళీ దాని తర్వాత డివోర్స్ సర్టిఫికేట్ తీసుకొని, ఇవంతా అవసరం లేదు.
ఓకే, మీ పర్సనల్ లైఫ్ మీద కొంత అలిగేషన్స్ చేస్తున్నారు.
యా
సో అది వేరే విషయం, దాన్ని పక్కన పెడితే, సో లావణ్య మీకు డ్రగ్ అడిక్ట్గా మార్చేసింది, డ్రగ్స్ బలవంతంగా ఇచ్చింది, సో డ్రగ్ పెడ్లింగ్లో మిమ్మల్ని భాగస్వామి చేసింది, పార్ట్నర్ చేసింది.
యా అవును అవును. డ్రగ్ పెడ్లింగ్లో నన్ను భాగస్వామి చేయలేదండి.
ఓకే, సో ఓకే, లావణ్య వల్ల మీరు చాలా ఇబ్బంది పడ్డారు, బలవంతంగా డ్రగ్స్ ఇచ్చారు, మీ ఆమె ఇంట్లోనే పెట్టుకుని ఒక బానిసలాగా చూసిందని చెప్పి మీరు నిన్న ఇంటర్వ్యూలో చెప్పారు.
పెడ్లింగ్లో అయితే నేను ఎప్పుడు ఇన్వాల్వ్. అవును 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 అవును.
సో దానికి సంబంధించి ఉన్న ఎవిడెన్స్ ఏంటి చూపిస్తారా?
ఉన్నాయండి నా దగ్గర ఉన్నాయండి. నేను మీకు నేను పోలీసులకు ఇస్తానండి.
పోలీసులకు ఇస్తారా?
నేను డే 1 వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పటి నుంచి తను 24 hours వరకు తన మ్యూజిక్ ప్లే చేసే వీడియో ఉందండి నా దగ్గర. నా దగ్గర ఉండకుండా అయితే నేను ఇంతవరకు రాను కదండి. ఒక ఆడదాన్నండి నేను, నా ఏజ్ ఇంత చిన్నది, నేను ఇంత బయటకు వచ్చి చెప్పుకోవడానికి నాకు కూడా ఫ్యామిలీ ఉంది కదండి. ఇంత అవుతుంటే నిన్న న్యూస్ ఛానల్స్లో నన్ను గుర్తుపట్టరా అండి?
వేరే వాళ్ళు తెలియని వాళ్ళు గుర్తుపట్టరు, కానీ నా ఫ్యామిలీ అయితే నన్ను గుర్తుపడుతుంది కదండి. నా ఫ్యామిలీ నన్ను గుర్తుపడి నాకు ఇప్పటికీ నా ఫ్యామిలీ నుంచి ఎన్ని కాల్స్ వస్తున్నా నేను I'm unable to take that calls also అండి. అర్థమైందా మీకు? సో సి, ఇది నిజము కాదు అని తను ఎలా చెప్తుందో సరే. ఇందాక మేము జీ I డ్రీమ్లో ఇంటర్వ్యూ ఇచ్చామండి. తను ఇప్పుడు ఏం చెప్పింది మీకు కూడా, నాకంటే ముందు నుంచి కూడా తనకు అలవాటు ఉందని చెప్తుంది కదా. అంటే తను అక్కడే ఒప్పుకుంటుంది, తన వల్ల అలవాటు చేసి అయ్యింది అని అయితే ఒప్పుకుంటుంది కదా.
Okay
మరి అదే లావణ్య ఏమనంది, నేను అసలు డ్రగ్సే తీసుకోలేదు, అలా తీసుకొని ఉంటే నన్ను గుండు కొట్టించండి అంటుంది. మరి అదే లావణ్య మీకు కాల్ చేసి నాకంటే ముందే అలవాటు ఉందని ఎలా చెప్తుందండి? ఎలా చెప్తుంది?
okay
గుండు కొట్టించుకుంటాను కదా, గుండు కొట్టించుకోమనండి. మరి ఒప్పుకుంటుంది కదా, ఇప్పుడు నాకంటే ముందే అలవాటు ఉందని అంటుంది కదా.
okay
ఇన్ని అబద్ధాలు ఎంత ఈజీగా ఎలా చెప్తుందండి? ఎలా చెప్తుంది అసలు అబద్ధాలు?
okay. So ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు మీరు పిఎస్లో చెప్పబోతున్నారు.
అవునండి.
సో అదే ఇక్కడ క్లియర్గా మనకు అర్థమవుతుంది. ఇంటర్వ్యూ తర్వాత నేను ఏదైతే లావణ్యకి అగెనిస్ట్గా లావణ్య చేసినటువంటి వ్యవహారాలు మొత్తం మీడియాకి చెప్పిన తర్వాత లావణ్య నుంచి థ్రెటనింగ్ కాల్స్ వస్తున్నాయి, బెదిరిస్తున్నారు, కొత్త కొత్త నెంబర్ల నుంచి ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు.
అది కూడా గవర్నమెంట్ నెంబర్లో నుంచి.
ఈ విషయాలు ఎస్ ఈ అన్ని విషయాలు కూడా పూర్తి ఎవిడెన్స్లు మా దగ్గర ఉన్నాయి. సో పోలీసులకు ఇవ్వడానికి ఇప్పుడు కొద్దిసేపట్లోనే పిఎస్ లోపలికి వెళ్తున్నాం అని చెప్పేసి అంటున్నారు. సో చూద్దాం నెక్స్ట్ ఫర్దర్ ప్రొసీడింగ్స్ ఏ విధంగా ఉంటే. ఎవిడెన్స్ మాత్రం పక్కాగా ఉన్నాయి లావణ్యకి అగెనిస్ట్గా అని చెప్పేసి చెప్తున్నారు. అవన్నీ కూడా పోలీసుల దగ్గర సబ్మిట్ చేస్తామని చెప్తున్నారు. చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందో.
మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.